పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, మీ ఘననామానికి వందనాలు చెల్లించుకొని ప్రార్థన చేస్తున్నాను. ప్రతిఫలం దయచేయండి. నా ఆత్మీయ సహోదరుల మధ్య ఈరోజు మాట్లాడటానికి మీరు కొద్దిపాటి అవకాశం ఇచ్చారు. అలాగే ఈ స్థానిక మీ సేవకులు ద్వారాగా ఈ స్థలానికి రావటాన్ని మీరు కృపను చూపించారు. మీ మహిమ ఘనత ప్రభావాలతోటి ఈ స్థలంలో కొద్దిసేపు నాపై ఉంచినటువంటి ఈ యొక్క కార్యభారాన్ని నెరవేర్చడానికి మీరు మాట్లాడండి. నా ద్వారా ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రేష్టమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కూడా దయచేయమని చెప్పి మీ శ్రేష్టత, మీ ప్రసన్నత, మీ కనుదృష్టి, మీ ప్రభావాలన్నీ కూడా కూడి వచ్చిన విశ్వాస సహోదరులపై ఉంచమని చెప్పి మీ ఘనమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి వాక్యము మళ్ళీ సాక్ష్యము. సాక్ష్యం అంటే ఓకే, ఎందుకంటే నేను దేవుడిని నమ్మాను, దేవుడు నన్ను రమ్మన్నాడు, వచ్చాను చెప్తాను. వాక్యం అన్నారు. వాక్యం అంటే మీ సేవకుల కన్నా మంచి వాక్యాన్ని చెప్పేటువంటి వాడిని మాత్రం కాదు నేను. ఎందుకంటే ఆ వాక్యములో ఒక రకంగా చెప్పుకోవాలంటే నాకంత పరిజ్ఞానం కూడా లేదని చెప్పి మీకు నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అయినా ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకు నేను చెప్పాలని చెప్పి ఆశించుతా ఉన్నాను. అలాగే మరి నా సాక్ష్యం కూడా కొద్దిగా మీకు వినిపించితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా నేను సాక్ష్యం చెప్పాలి, లేకపోతే నేను పది మందిలో పబ్లిసిటీ అవ్వాలనేటువంటి ఆశ కలిగినటువంటి వాడిని కాదు. కానీ అయినా నేను సాక్ష్యం చెప్పాలి అనేటువంటి ఆశ కలిగి మీ మధ్యన నేను మాట్లాడుతూ ఉన్నాను, చెప్తాను. ఎందుకంటే అంత సాక్ష్యం కాదు, కానీ నేను సాక్ష్యం చెప్పాలంటే కనీసం లేదంటే ఒక మూడు నాలుగు గంటలన్నా పట్టొచ్చేమో. కానీ ఎప్పుడు కూడా నేను ఎక్కడ అంత నిడువు కలిగినటువంటి సాక్ష్యాన్ని నేను పంచుకోలేదు. కానీ అయినా క్లుప్తంగా నేను మీకు సాక్ష్యము, తర్వాత బైబిల్ గ్రంథములో మనల్ని ఎందుకు ఈ లోకానికి వచ్చినటువంటి యేసు ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడో దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈరోజు మనకి బైబిల్ గ్రంథం ప్రకారంగా ఒక మాట మనకి కనబడతా ఉంది. అసలు మనం ఈ యేసు ప్రభు ఈ లోకానికి మనం ఈ లోకానికి వచ్చి మనల్ని ఎందుకు పిలిచాడో, మనం పిలిచిన పిలుపుకి మనం ఏమి చేయాలో కొద్దిసేపు మనం మాట్లాడుకుందాం. అయితే నేను చెప్పినటువంటి మాటలలో సత్యమున్నా లేకపోయినా మీరు విని తీరవలసిందే ఈరోజు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడినటువంటి మాట ప్రతి మాట కూడా ఆణిముత్యాలు కాదు, కానీ కానీ నాలో ఉన్నటువంటి వేదన బాధ అయి ఉండొచ్చు, లేకపోతే నాకు ఇచ్చినటువంటి మీ సేవకుడు ఇచ్చినటువంటి కార్య భారమైన ఉండొచ్చు. ఈరోజు మనకి బైబిల్ గ్రంథం ప్రకారంగా ఒక మాట మనం చూసుకుందాం. ఈరోజు శుభ శుక్రవారం. ఈ శుక్రవారం రోజున యేసు ప్రభు ఎక్కడున్నాడని మనం ఆలోచన చేసినట్లయితే భూగర్భములో ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఇదే రోజున అని మనం అనుకోవటానికి లేదు, గ్రంథంలో ఎక్కడా లేదు. మరి ఈ శుక్రవారం రోజున సిలువ వేశారని చెప్పి తెలియబడతా ఉంది కాబట్టి ఇప్పుడు భూగర్భంలో దాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం కనపడతా ఉంది చూడండి. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమందంతటా చీకటి కమ్మెను. మూడు గంటల వరకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటలకు దేవా నా దేవా నన్ను ఎందుకు చేయ విడిచితివి అని చెప్పి బైబిల్ గ్రంథం ప్రకారంగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆ సమయంలో సిలువ మానుపై ఆయన ఏం చేశాడని చెప్తుంది బైబిల్ గ్రంథము? ఆత్మను అప్పచెప్పాడు, అంతే కదా. ఆత్మను అప్పచెప్పితే సువార్త మన దగ్గర దాకా ఎలాగొచ్చింది? ఈరోజు మనం ఎలా మాట్లాడగలుగుతా ఉన్నాం? ఆయన అంతా సమాప్తమయ్యింది అని చెప్పి వాక్యానుసారంగా ఇక్కడ లిఖింపబడి ఉన్నది మనం చదువుకుంటా ఉన్నాం. కానీ అంతా సమాప్తమైంది అని చెప్పి ఆయన తెలియజేస్తా ఉన్నాడు. కానీ సమాప్తమైనటువంటిది ఏమిటి? అంతా సమాప్తమైంది అని అంటే అక్కడతోటి ముగిసిపోవాలి కార్యక్రమం, మళ్ళీ ఇంకా దాని గురించి మనకి అక్కర్లేదు. మనం ఒక కార్యక్రమం చేసామని అంటే ముగిసిపోయిందని దాని గురించి మనం మనం తిరిగి దాని గురించి ఆలోచించవలసినటువంటి పని కూడా లేదు. కానీ ఇక్కడ అంతా సమాప్తమైనది అంటే ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఒక మంచి మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి నిజమైనటువంటి దేవాతి దేవుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. ఆ శరీరాన్ని అక్కడ త్యజించినప్పుడు చెప్పేటువంటి మాట, ఎందుకంటే అది అంతా సమాప్తమైంది. తదుపరి మనకు ఒక కార్యము ప్రారంభమైంది. చూడండి, ఆయన శరీరముతోటి ఎంతో కాలము బ్రతకలేడు. ఎందుకంటే మోసే చెబుతా ఉన్నాడు, ఎందుకంటే మాకు నీవు డెబ్బై సంవత్సరములు ఆయుష్ ఇచ్చావు, ఇంకా అతికి బలవంతుడు అయితే ఇంకొక పది సంవత్సరాలు అంతకని ఎక్కువగా బ్రతకలేము. కానీ ఇంకా అనుకుంటే ఇంకొక పది లేకపోతే ఇంకొక పది వంద సంవత్సరాల కన్నా ఏ మనిషి కూడా ఎక్కువగా బ్రతకలేడు.
యేసు ప్రభు కాలానికి వచ్చేటప్పటికి మరి వంద సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వయసులోకి వచ్చేసింది మనకి తెలియబడతా ఉంది. ఆయన బ్రతకటానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదంటే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, దేవుడిగా మాత్రం ఈ లోకానికి రాలేదు. బైబిల్ గ్రంథంలో మనకి మనకి మరుగు చేయబడి ఉన్నటువంటి పదం ఒకటి మనకి కనపడతా ఉంది. అసలు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఈ లోకానికి వచ్చినటువంటి మరుక్షణం నుంచి ఆయన ఏ రకంగా వచ్చాడని మనం ఆలోచన చేసుకున్నట్లయితే ఈ సమాజానికి తెలియనటువంటిది ఒకటి ఉంది. యేసు ప్రభు కన్యకు పుట్టాడని చెప్పి ఆ సమాజానికి తెలిసి ఉండకపోవచ్చు అది. ఎందుకంటే కన్య మరియ గర్భాన్ని పుట్టాడని చెప్పి మనం, లేకపోతే దేవుడి ద్వారాగా వచ్చాడని ఈ లోకానికి మనం చెప్పుకుంటా ఉన్నాం. కానీ ఆయన ఈ లోకానికి వచ్చిన తీరు ఆ సమాజానికి తెలియదు. ఎందుకంటే ఒక దేవుడు ఈ లోకానికి వచ్చాడు అని అంటే మరి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడిని ఎవరు సిలువేస్తారు? సిలువేస్తారు చెప్పండి మీరు ఒకసారి. ఆయన క్రీస్తు అని నమ్మితే ఎవరైనా సిలువ వేయగలరా? వేయలేరు. కానీ లేఖనాలు నెరవేరటానికి, దీర్ఘకాలిక ప్రణాళిక నెరవేరటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దీర్ఘకాలిక ప్రణాళిక అంటే ఈ రోజుల్లో మనకి జరుగుతున్నటువంటి ఒక గొప్ప ప్రణాళిక ఇది. మీరెవరో నేనెవరో తెలియదు, కానీ మనందరము ఈ స్థలములో ఎందుకున్నాము అని చెప్పి ఆలోచన చేసినట్లయితే మరి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి కావలసినటువంటి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక, ఎందుకంటే మన వరకు సువార్త ప్రకటింపబడటానికి యేసు ప్రభు ఆ స్థలములో దిగాడు తప్ప అదంటే ఎందుకు దిగాడు అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే అది నాభి స్థలము ప్రపంచ మధ్య స్థలం అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. దాన్ని మనం ఒక రకంగా చూసుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే ఆ నాభి స్థలము, ఎందుకంటే నాభి అంటే మనకు తెలుసు, ఎందుకంటే నాభి అంటే తెలుసు కదా మనకి, ప్రపంచ మధ్య స్థలము. ప్రపంచ మధ్య స్థలము అని అంటే దాన్ని ఒక మాటలో తెలియబడతా ఉంది. అంబశాపారే భువనశ మధ్య సృష్టి మహతో సుక్రీణాం జ్యోతి సహుగర్భే అంతః అని చెప్పి తెలియబడతా ఉంది. నాభి తలమును దిగి ఆయన మన వరకు ఈ ప్రపంచ దేశాలన్నింటికీ ఒక మంచి సత్ప్రవర్తనతో కూడినటువంటి దీర్ఘకాలిక ప్రణాళికను వెదజల్లటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనకి బైబిల్ గ్రంథంలో పదిహేను వందల సంవత్సరాల క్రితము యేసు ప్రభు పుట్టుకకు పదిహేను వందల సంవత్సరాల క్రితం నుంచి ఆయన యొక్క విధానాలన్నీ కూడా బైబిల్ గ్రంథములు అక్కడక్కడ మనకి కనబడతా ఉంటాయి. మొట్టమొదటగా ఎవరు ప్రకటించారని మనం ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా ప్రకటించినటువంటి వ్యక్తి మనకి ఒక వ్యక్తి మనకి కనపడతా ఉంటాడు.
ఆ వ్యక్తిని మనం చూసుకుని ఈరోజు కొద్దిసేపు ఆ వ్యక్తి గురించి కూడా మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా ప్రకటించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే బిలాము ప్రకటించాడు. ఎందుకంటే ఆయన ఏ రకంగా వస్తాడో, ఏ రకంగా పరిచర్య చేస్తాడు, ఏ రకంగా ఈ లోకానికి అవసరమై ఉందని చెప్పి బిలాము ప్రకటించాడు. బిలాం అంటే ఎవరు అని మనం ఆలోచన చేసినట్లయితే ఒక సోదిగాడు, సోదిగాడు కూడా ప్రకటించాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, కానీ దేవుడు మంచి శక్తివంతమైనటువంటి ఒక అవకాశం ఎవరికి ఇచ్చాడు? బిలాం బిలాంకి ఇచ్చాడు. ఎందుకంటే బిలాము ఏ మాట అంటే ఆ మాట అనిపోవాల్సింది, మనం అంటే ఏం జరగదు. కానీ బిలాము నువ్వు చావు అంటే చావాలి, నువ్వు బ్రతుకు అంటే బ్రతకాలి, నువ్వు ఈ రకంగా ఉండంటే ఈ రకంగా ఉండాలి, ఆ రకంగా ఉండంటే ఆ రకంగా ఉండాలి. అంత శక్తివంతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి బిలాము దేంట్లో పడి నశించుకుపోయాడు అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే తనకిచ్చినటువంటి దేవుడిచ్చినటువంటి ఒక ధన్యతను మర్చిపోయి అతను ఏమైపోయాడు? కాలగర్భంలో కలిసిపోయాడు. కానీ బిలాము యొక్క బోధలు మాత్రం ఇప్పుడు మనకి కనబడతా ఉంటాయి. ఈ ప్రపంచంలో జరిగేటువంటి బోధలలో కనీసం లేదంటే యాభై శాతం బిలాము బోధలే ఇప్పుడు జరిగేటువంటి. కానీ అసలు దీర్ఘకాలిక ప్రణాళిక అనేటువంటిది లేనటువంటిది ఈరోజు ఎంతో మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి వాళ్ళు మరి మన కోసం ఏర్పాటు చేసినటువంటి గ్రంథాన్ని పట్టుకుని మనం చూడగలుగుతా ఉన్నాం. ఈ గ్రంథం ఈ గ్రంథం లేకపోతే మనం మాట్లాడగలుగుతామా? అసలు మాట్లాడగలుగుతామా? కానీ గ్రంథము లేనప్పుడు కూడా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరు అంటే వాళ్ళు నిజమైనటువంటి సేవకులు, దేవుని సేవకులు అని చెప్పి బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఈరోజు మనం ఇక్కడ కలుసుకోవటానికి గల కారణం కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళికే. ఎందుకంటే మీకు చెప్తాను, ఎందుకంటే దరిదాపులుగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నేను ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో నన్ను దేవుడు నన్ను పిలిచాడు. ఎందుకంటే సాక్ష్యము వాక్యము చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి నేను మీకు చెబుతా ఉన్నాను. ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితము నాకు ఆ చిన్న వయసులోని, ఎందుకంటే యవనకాల ప్రాయములో నన్ను దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు పిలిచినటువంటి పిలుపు ఎంతో అద్భుతము, అది ఆషామాషి అనేటువంటిది కాదు. దేవుడు నన్ను ఎలా పిలుచుకున్నాడు అని చెప్పి ఆలోచన చేసినట్లయితే నేను కరుడు గట్టినటువంటి వాడిని. ఎందుకంటే మామూలుగా యేసు ప్రభు భక్తుడిని కాదు నేను. నేను ఒక విగ్రహ విగ్రహ ఆరాధన చేసేటువంటి ఒక ఆరాధన కోడలను ఏర్పాటు చేసి దాంట్లో ఎంతో మందిని ఆ విగ్రహానికి దగ్గరికి వచ్చి పూజింపజేయటానికి అవకాశం ఉన్నటువంటి వాడిని నేను. మీరు తాడేపల్లిగూడెం ఎప్పుడన్నా వెళ్ళినటువంటి వాళ్ళు, ఎక్కువగా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారా మీరు ఎవరైనా దీంట్లోనూ ఉంటే చేయొద్దండి. తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం అంటే నల్లజర్ల నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్లో అక్కడ ఎల్లమెల్లి స్టేజీ అనేటువంటిది ఒకటి మనకి కనబడతా ఉంటుంది. అక్కడ ఒక పోసమ్మ ఆలయం అనేటువంటిది ఒకటి ఉంది. అక్కడ ఆ పోసమ్మ ఆలయం అనేటువంటి దాన్ని నా చేతులతోటి నేను నిర్మించినటువంటి ఆలయం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఆ ఆలయాన్ని నా చేతులతోటి నేను నిర్మించినటువంటి వాడిని. ఈరోజు సాక్ష్యములు మీ మధ్యన పంచుకుంటా ఉన్నాను. బైబిల్ గ్రంథములో తెలియజేస్తా ఉంది చూడండి, యెషయా గ్రంథములో తెలియబడతా ఉంది చూడండి. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము నలభై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం కనపడుతుంది చూడండి. నలభై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం కనపడతా ఉంది చూడండి. ఒకసారి మీరు కూడా చూడండి బైబిల్ తీసి. విగ్రహములు నిర్మించు వారందరూ మాయ వంటి వారు, వారికి ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనములు, తామే అందుకు సాక్షులు, వారు గ్రహింపువారు కారు, ఎరుగువారు కారు, కనుక సిగ్గుపడరు. ఈ మైకు ద్వారాగా వినపడినటువంటి మాటలు ఎవరైనా విగ్రహ ఆరాధన చేసుకునేటువంటి వాళ్ళకి బాధ కలుగుద్ది. అయినా చెప్పాలి, ఎందుకంటే ఆ విగ్రహానికి నేను చేతులు పెట్టించినటువంటి వాడిని మకర తోరణం, మహిషాసురుడు ఇలాంటివన్నీ ఎంచి దానిని ఒక అద్భుతమైనటువంటి రీతిలో, ఎందుకంటే నేను కష్టపడినటువంటి డబ్బులు కావచ్చు, లేకపోతే ఏదైనా మొత్తం మీద దానికి ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా నేను పెట్టించినటువంటి వాడిని, ఇరిగిపోయినటువంటి చేతులని మరి తయారు చేయించినటువంటి వాడిని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది ఇక్కడ. ఎందుకంటే విగ్రహములు నిర్మించినటువంటి వాళ్ళందరూ కూడా మాయ వంటి వాళ్ళు, వాళ్ళ సిగ్గుపడరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఏమి తెలియదు, వాళ్ళు సిగ్గుపడరు. అలాగే రకరకాలైనటువంటి మనం పదజాలం మనం అనుకోవచ్చు, కానీ సిగ్గుపడతారా? నేను విగ్రహాన్ని ఊరేగించుతూ ఉంటే వేల కొంది జనం మరి గుమికూడేవారు. వేల కొంది జనం గుమికూడి మరి ఆ స్థలములోకి ప్రతిరోజు కూడా సాయం సాయంత్రకాలం అయ్యేటప్పటికి ఐదు రోజులు మేము ఉత్సవాలు చేస్తూ ఉంటే వేల కొంది వచ్చి ఆ విగ్రహాన్ని దర్శించేవారు. కానీ ఎవరు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం చేసేటువంటి వ్యక్తులు అని చెప్పి మరి అంటా ఉండేవారు. ఎంతో సంతోషం వేసేది. ఎందుకంటే ఈ వయసులో నాకు నాకు ఎంత అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టినటువంటి విగ్రహానికి నేనేమిచ్చి అర్పించగలనని చెప్పి ఎంతో మరి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయని చెప్పి సంతోషించుతూ ఉండేవాడిని. కానీ అప్పుడే మనకి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా అక్కడ చేయవలసినటువంటి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు, అమ్మ తల్లి జగజ్జానని ఈరోజు నీ కార్యక్రమం కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాను, దీంట్లో తోడై ఉండవా అని చెప్పి అంటే ఆ రోజు ఎంతో అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చి ఆ రోజు ఎంతో దేదీపమానముగా ఆ కార్యక్రమం చేయటానికి కావలసినటువంటి ధనం మరి అలాగే ప్రతిదీ కూడా సిద్ధపాటు అయ్యేదని చెప్పి మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అలాంటి టైంలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని మీకు నేను ఈరోజు తెలియాలని తెలియజేయాలని చెప్పి ఆశించుతా ఉన్నాను. చూడండి, ఇక్కడ ఇరవై వచనం కనపడుతుంది చూడండి. ఇదే గ్రంథంలో ఆ నలభై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో కనపడుతుంది చూడండి. వాడు బూడిద తెస్తున్నాడు, దాని మనస్సు మోసపోయినదై తప్పుదారిని వాని తీసుకొని పోవస్తున్నది. వాడు తన ఆత్మను రక్షించుకొని జాలడనియు నా కుడి చేతిలో అబద్ధమున్నది కదా అనియు అనుకొనుటకు వానికి బుద్ధి సాలదు. చూడండి, ఇక్కడ ఈ బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే ఆత్మను రక్షించుకునేటువంటి శక్తిని లేనటువంటి ఒక విగ్రహాన్ని నేను ఆరాధించటానికి ఎంతోమందిని సమాయత్తపరుస్తూ ఉన్నాను. చూడండి, ఎందుకంటే కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు వచ్చినాయి. సాతానుడు మనతోటి చేయించేటువంటి కార్యక్రమానికి ఎంతో గొప్ప ఘనతనిచ్చి మనల్ని వాడుకుంటాడు. కానీ మనం మరి ఒక మంచి వ్యక్తులుగా, మంచి గొప్పవాళ్ళుగా వినతకి ఎక్కితే ఏం చేస్తాడు సాతానుడు? ఏం చేస్తాడు సాతానుడు? అధం పాతాళానికి తొక్కేస్తాడు. సాతానుడి దగ్గర ఉన్నటువంటి ఒక బుద్ధి అదనమాట. సాతానుడి దగ్గర ఉన్నటువంటి సాతాను ప్రభావాలలో మరి సిక్కుపడిపోయి చివరికి మరి ఆ సాతాను ప్రభావం నుంచి దాంట్లో కూరుకుపోయినటువంటి సమయంలో నా ప్రాణాన్ని నేను రక్షించుకునేటువంటి స్థితిలో లేక వెళ్ళిపోయినప్పుడు ఆర్తనాదాలు పెడుతున్నాను, అయ్యా నా జీవితాన్ని మీరు రక్షించండి, ఎందుకంటే నన్ను నా జీవితాన్ని రక్షించండి అని చెప్పి ఆర్తనాదాలు పెడతా ఉన్నాను, గగ్గోలం పెడతా ఉన్నాను, ఎంతోమందిని ఆశ్రయించుతాను, నన్ను రక్షించండి రక్షించండి అని చెప్పి. ఎవరు కూడా సుట్ట బంధువులు అనేటువంటి వాళ్ళు ఎవరు రక్షించేటువంటి వాళ్ళు లేరు. అలాగే ఏ విధమైనటువంటి ఆ ఆశ్రయించేటువంటి వాళ్ళు లేరు. చివరికి నేను చేతులు పెట్టినటువంటి ఒక విగ్రహం నన్ను రక్షించేటువంటి స్థితిలో లేదు. ఆ విగ్రహాన్ని కూడా అడిగి ఉండవచ్చు, అంటే ఇప్పుడు నాకు గుర్తులేదు కానీ మర్చిపోయిన ఆయన్ని కూడా, అది కూడా ఆ విగ్రహం కూడా నన్ను రక్షించేటువంటి స్థితిలో లేదు. మరి నీవు ఈరోజు ఇక్కడ ఎలా మాట్లాడగలుగుతున్నావని చెప్పి మీరు అడిగితే దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, చూడండి, బైబిల్ గ్రంథం ప్రకారంగా మనం చూసినట్లయితే దేవుడు దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అని చెప్పి ఆలోచన చేసినట్లయితే నా బిడ్డలందరూ కూడా ఎంతో అభివృద్ధి చెంది ఆ అభివృద్ధితోటి మరి వాళ్ళు మరి ఎంతో సంతోషముగా ఉండాలని చెప్పి ఆశించేటువంటి వాడు దేవుడు. అలాగే సాతాను ఎందుకంటే ఘనపరుస్తాడు, మహింపరుస్తాడు, అధం పాతాళానికి తొక్కేస్తాడు సాతానుడు. ఆ సాతానుడి యొక్క ప్రభావం ఎలాగుంటుంది అని ఆలోచన చేసినట్లయితే మనం బంధకాలలో కూరుకుపోయినప్పుడు మనం ఏ రకంగా కూడా ఆ బయటికి రావటానికి అవకాశం లేకోకుండా కనుమరుగైపోతాము. అదే మరి జీవితంలో జరిగినటువంటిది. చివరికి దీర్ఘకాలిక ప్రణాళికలన్నీ కూడా దెబ్బతినేసి మనం చేసేటువంటిది ఏమీ లేదు. చివరికి సావే శరణ్యం. ఇలాంటి సమయంలో ఎవరు రక్షించుతారు చెప్పండి? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనమైతే ఎవరైనా మన ఇరుగు పొరుగు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉంటే మనం ఏం చేస్తాం? కర్మ ఏం చేస్తాం? ఆడి కర్మకే ఆడే కర్త అని చెప్పి మనం కూడా సర్ది సరి చెప్పుకుంటాం, అంతే కదా. మనం కూడా ఎవరికి ఆశ్రయం ఇవ్వలేము, ఎవరిని కూడా రక్షించలేము, ఎవరిని కూడా రక్షించ రక్షించగలమని చెప్పి కూడా హామీ కూడా ఇవ్వలేము. ఎందుకు ఇవ్వలేమంటే మనం ఇచ్చేటువంటి స్థితిలో లేము కాబట్టి. అలాంటి పరిస్థితిలో ఏ రకంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం మే నెల మహా ఎండలు కాసేటువంటి సమయం. అసలు ఆ టైంలో జరిగినటువంటి సన్నివేశం ఈరోజు మనం నేను గుర్తు చేసుకుంటున్నాను, మర్చిపోయాను. ఈరోజు సాక్ష్యం చెప్పమన్నారు కాబట్టి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. దేవుడు నాకు మంచి అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం ఇచ్చినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకుని నేను చేసేటువంటి కార్యములో నిమగ్నం అయిపోయాను. నా గత జీవితాన్ని కూడా మర్చిపోయాను. కానీ ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాను మీ మధ్యకి వచ్చి. ఆ రోజు ఏ రకమైనటువంటి బాధలు అనుభవించానో మీకు చెప్పిన అర్థమవుతుంది. చీకటి కారాగారములో ఉండిపోవాలి, చీకటిలోకి వెళ్ళిపోవాలని చెప్పి వెలుగుని చూడలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి టైంలో నా కుమారుడా, నిన్ను నేను నడిపించుతాను, నీ జీవితాన్ని అంతా నేను మార్చేస్తాను, రామొక్కసారి నన్ను రామొక్కసారి నన్ను నన్ను ఒక్కసారి చూడు, నా వైపుకు ఒకసారి చూడు అంటా ఉన్నాడు ప్రభు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, మరి దేవుడు ఎంత అద్భుతమైనటువంటి కార్యం మనకి చేయగలిగాడో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు చేసినటువంటి కార్యం ఏమిటనే దాని గురించి ఆలోచన చేద్దాం. క్రైస్తవ ఆచార ధర్మాలంటే తెలియదు, ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, కానీ నేను ఎవరినో తెలియదు, దేవుడికి తెలియదు, కానీ దేవుడు నేనెవరనో దేవునికి తెలుసు. చూడండి, నేనెవరనో తెలుసు. నా కష్టాలలో, నా బాధలలో, నా వేదనలలో అన్నిటిలోనూ ఆయన తోడై ఉండి నన్ను నడిపించుతానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాడు. చూడండి, ఏంటి హామీ అని మనం ఆలోచన చేసినట్లయితే, ఏదో ఒక నా ద్వారాగా ఆయన జరిగించవలసినటువంటి కార్యం ఏదో ఉందని చెప్పి ఆలోచన చేయవలసిందే. అదే చెప్తా ఉన్నాను, ఎందుకంటే అది దీర్ఘకాలిక ప్రణాళిక. దమస్కో మార్గంలో ఎవరు ప్రయాణం చేస్తున్నారు?
దమస్కో మార్గంలో సౌలు ప్రయాణం చేస్తా ఉన్నాడు. శాస్త్ర పరిజ్ఞానము తెలిసినటువంటి వ్యక్తి దమస్కో మార్గములో ప్రయాణం చేస్తా ఉన్నాడు. క్రైస్తవులు అనేటువంటి వాళ్ళని హింసించాలని చెప్పి ప్రయాణం చేస్తా ఉన్నాడు. చివరికి ఆ దమస్కో మార్గంలో ప్రయాణం చేసినప్పుడు యేసు ప్రభు ఆలోచన చేశాడు. ఎందుకంటే నీలాంటి ఒక వ్యక్తి నాకు అవసరము అని చెప్పి దేవుడు ఆలోచన చేశాడు. ఎందుకంటే యేసు ప్రభు బిడ్డలని, యేసు ప్రభు నమ్మినటువంటి వారిని దమస్కో మార్గంలో ప్రయాణం చేసి ఆ దమస్కో అనేటువంటి ప్రార్థ ప్రాంతానికి వెళ్ళి తీసుకొచ్చి రాళ్ళు పెట్టి కొట్టి సంపాలనేటువంటి ఆలోచన కలిగిన సమయములో అపోస్తలుడైనటువంటి మరి సౌలుని అపోస్తలుడైనటువంటి పౌలుగా మార్చినటువంటిది మనం చాలా ఈ రోజున గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అదే దేవుని యొక్క ప్రణాళిక, దీర్ఘకాలిక ప్రణాళిక అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. ఆ దీర్ఘకాలిక ప్రణాళిక అనేటువంటిది పాత నిబంధన గ్రంథము ప్రణాళిక ఒకటి ఉంది, కొత్త నిబంధన ప్రణాళిక ఒకటి ఉంది. కొత్త నిబంధన ప్రణాళిక అంటే ఏమిటి అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే, పాత నిబంధన ప్రణాళిక అనేటువంటిది ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే, ఈరోజు పాత నిబంధన ప్రకారముగా మనం అందరం కూడా అర్హులము కాదు. చూడండి, మనం అందరం అర్హులం కాదు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజల కోసం ఏర్పాటైనటువంటి ఒక నిబంధన అది. కొత్త నిబంధన అంటే అన్యజనుల కోసం ఏర్పాటైనటువంటి నిబంధన అది. ఇది ఈరోజు మనం బైబిల్ పుచ్చుకుంటున్నామంటే మన నిబంధన అనేటువంటిది ఏమిటని చెప్పినట్లయితే అదే యేసు ప్రభు ఇచ్చినటువంటి నిబంధన. ఆ నిబంధన ఎందుకు వచ్చింది? రెండు వేల సంవత్సరాల క్రితము యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే ఆ పాత నిబంధన కొట్టివేయబడటానికి, ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి తప్పులన్నింటినీ సరిచేసి తన జీవితము మరి ఈ ప్రజల మధ్యన గుమ్మరించి ఈ ప్రజల మధ్యన ప్రజలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరతను తెలుసుకుని, ప్రజలలో ఉన్నటువంటి మనోభావాలను తెలుసుకుని మనకి ఒక మంచి వినూతనమైనటువంటి ఒక ప్రణాళికను సిద్ధపాటు చేశాడు. అదే కొత్త నిబంధన ప్రణాళిక అని చెప్పి బైబిల్ గ్రంథం మనకి ఇక్కడ తెలియజేస్తా ఉంది. ఆ పాత నిబంధన ప్రణాళికకు కొత్త నిబంధన ప్రణాళిక ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే బైబిల్ గ్రంథం ద్వారాగా చూసినట్లయితే మనకి ఇక్కడ మనకి బైబిల్ గ్రంథంలో ఒకటి మనకి కనపడతా ఉంటుంది. నిర్గమకాండములో ముప్పై నాలుగో అధ్యాయం అనుకుంటే చూడండి ఒకసారి, ముప్పై నాలుగేనండి, చూడండి ముప్పై నాలుగో అధ్యాయము చూడండి, ముప్పై నాలుగో అధ్యాయము మొదటి వచనం చూద్దాం. చూడండి ఒకసారి ముప్పై నాలుగో అధ్యాయం. మరియు యెహోవా మోషేతో మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కుము, నీవు పగలగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద రాసేదను.
మోసే గురించి మనం తెలుసుకుందాం. అసలు మోసే నిబంధన అనేటువంటిది చాలా గొప్ప నిబంధన. మోసే చేసినటువంటి త్యాగం ఎంతో గొప్ప త్యాగం. అలాంటి మోసే మరి ఇక్కడ నీవు పలకలను చెక్కు అని చెప్పి ఆజ్ఞాపించుతా ఉన్నాడు. చూడండి, మొట్టమొదట ఎవరిచ్చారు పలకలు? మొట్టమొదట ఎవరిచ్చారు పలకలు అంటే దేవుడే ఇచ్చాడు రెండు పలకలు. ఇదిగో నేను నిబంధన అనేటువంటిది నీకు ఇస్తా ఉన్నాను, ఈ నిబంధన తీసుకుని దీని ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలకి కావలసినటువంటిది అన్నీ కూడా ఏర్పాటు చేయని చెప్పి రెండు పలకలను ఇచ్చినప్పుడు ఆ పలకలని తన చేతితోటి ఏం చేశాడు? అతను బద్దలు కొట్టేశాడు. తన దుందుడుకు తనముతోటి మోసే తనలో ఉన్నటువంటి సత్ప్రవర్తనని మరిచిపోయి చివరికి ఏం చేశాడు? ఆ పలకలని బద్దలు కొట్టినప్పుడు చివరికి ఏమైంది? అతని యొక్క జీవితం అంతా కూడా ఏమైందని మనం ఆలోచన చేసినట్లయితే, మరి అతను చేసినటువంటి పని నిష్ప్రయోజనముగా మారిపోయి అతను ఎందుకు పని చేయనటువంటి వాడిగా మళ్ళీ మరి దేవుని పాదాల చెంత పడి ప్రార్థన చేయవలసినటువంటి పరిస్థితి ఆసన్నమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోసే అంటే ఆషామాషి అయినటువంటి వాడు కాదు, వాగ్దాన పుత్రుడు. ఎందుకంటే మరి ఇజ్రాయేలు ప్రజలలో కలిగినటువంటి ఒక గొప్ప ఆశీర్వాద పుత్రుడని మనం చెప్పుకోవచ్చు. కానీ అతను పుట్టుక ఆ పెరగటంగా మనకు తెలుసు. ఎందుకంటే అతను నలభై సంవత్సరాలు రాజరిక వ్యవస్థలో పెరిగి సకల ప్రావీణ్యత సంపాదించినటువంటి ఒక గొప్ప విద్యావంతుడు. కానీ ఆ విద్యను కూడా ఎందుకు వదులుకున్నాడు అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే, అతనిలో ఉన్నటువంటి దుందుడుకు స్వభావముతో అతను చేసినటువంటి క్రియ ద్వారాగా శిక్ష పడతదేమో అని చెప్పి వెళ్ళిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. నలభై సంవత్సరాలు యవనకాల ప్రాయములో ఆ రాజ వ్యవస్థ నుంచి వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడు అతను? ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళాడు? మిద్యాను దేశం వెళ్ళిపోయింది. మిద్యాను దేశం వెళ్ళిపోయాడు. నలభై సంవత్సరాలు అరణ్యములో గొర్రెలను కాసుకున్నాడు. ఎందుకు అతనికి ఒక విద్యావంతుడు, సకల విద్యలను అభ్యసించినటువంటి వాడు, చివరికి ఎంతో అందమైనటువంటి వాడు, మరి రాజరిక వ్యవస్థలో ఉండి ఎంతో సుఖముతోటి బ్రతకవలసినటువంటి వాడు, అతను మరి కంగారు చర్య వల్ల ఏం జరిగిందని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే మిద్యాను దేశం వెళ్ళిపోయి గొర్రెలను కాసుకుంటా బ్రతికేటువంటి వ్యక్తి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు, అదే దేవుడి ప్రణాళిక మన ప్రణాళిక ఉన్నటువంటి తేడా. మూడు వందల సంవత్సర మూడు వందల తొంభై సంవత్సరాలు ఇజ్రాయేలు ప్రజలు అక్కడికి ఎందుకు వెళ్ళారు? అసలు ఇజ్రాయేల్ ప్రజలు వెళ్ళటానికి గల కారణం ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే, మనకు కూడా మన కుటుంబం కొరకు కొరకు మనం ఎన్నో దీర్ఘకాలిక ప్రణాళికలు మనం సిద్ధపాటు చేసుకోవాలి. ఈ రోజున చేసుకోకపోతే మన జీవితం కూడా వ్యర్థముగా ముగిసిపోతుంది. ముందు తరాలు మనల్ని గుర్తుపెట్టుకోరు.